హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మనము మధురాలో ఒక అద్భుతమైన ప్రేమ మందిరం చూడబోతున్నాము. ఈ వీడియో ప్రతి ఒక్కరూ క్లిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కనులకు కనువిందుగా ఉంటుంది. మీరు చూసేదానికి కానీ వినేదానికి కానీ చూసి మీరే చెప్పండి ఎలా ఉంది అనేది. ఇంకా లాస్ట్ ఇంకా లోపలికి ఎంటర్ అవుతాము, చూపిస్తాం చూడండి. ఒక్కరు కూడా మిస్ కావద్దండి.
చూడండి,
ఎంత అదృష్టవంతులో మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు. ఎందుకంటే ఇటువంటి పుణ్యస్థానాలు మనం చూడాలన్నా కానీ చాలా అదృష్టం అనేది కలిగి ఉండాలన్నమాట. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ విషయము, ఎందుకంటే ఇటువంటి మహా అందమైన నగరాలు మనం చూడాలన్నా అందరికీ కుదరదు. ఎందుకంటే కొందరు పోయోళ్ళు ఉంటారు, పోలేని వాళ్ళు ఉంటారు, కాబట్టి కుదరదు. అందుకని మనం వీడియో చూసాము, వీడియో తీశాను. నేను వీడియో తీసి మీకోసం ఎంత కష్టమైనా కానీ ఈ వీడియోలు నేను పెడుతూ ఉంటా. ప్రతి ఒక్కరూ చూడండి. మీరు చూడండి, ఈ గుడికి వెనక పక్క ఆ లొకేషన్ కానీ, అక్కడున్న ఈ శిలలు కానీ, ఏ ఒక్కటి కూడా ఎంత అందంగా తీర్చారంటే అంత అందంగా తీర్చారనమాట. వాస్తవంగా మనం ఇక్కడ చూడాలంటే ఎంతో అదృష్టం చేసి ఉండాల తెలిసిన. ఆంధ్రాకు యూపీకి దగ్గర దగ్గర దాదాపు అంటే 1800 కిలోమీటర్లు ఆ విధంగా ఉంటుంది. పోవాలంటేనే 3 రోజులు పడుతుంది. అక్కడ పోయిన తర్వాత మనం ఈ వీడియో తీసాము. నా ప్రేక్షకుల కోసం, నా సబ్స్క్రైబర్ల కోసం, నా యూజర్ల కోసం నేను కష్టపడి మంచి మంచి వీడియోలన్నీ తీశాను. చూడండి నిదానంగా, మీకు టైం లేకుంటే టైం ఉన్నప్పుడైనా కూర్చొని వీడియోలు చూడండి ఎలా ఉన్నాయి ఏమి. అంత అందమైన ప్లేస్ చూస్తా అంటే ఇంకా చూస్తాం, అబ్బా ఇంకా చూస్తాం, ఇంకా ఏముంది ముందుకు పోతే ఇంకా ఏముంది అనేది ఉన్నదన్నమాట. ఇప్పుడు అక్కడ కనపస్తున్నది శ్రీకృష్ణ బలరాం టెంపుల్. ఆ టెంపుల్ ఇప్పుడు చూసేదానికి అట్లుంది. టైం ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడ చూస్తే 6 గంటలు అయింది. ఇంకా కొంచెం మబ్బు అవుతుంది. మబ్బు అయిన తర్వాత చూపిస్తా చూడండి. ఆ లైటింగ్ కానీ ఎన్ని రకాల లైటింగ్ అంటే అన్ని రకాల సెట్ చేసినారు. అంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఎన్ని శిల్పాలు సెట్ చేసినారో చూడండి. అక్కడ మన ఎదురుగా కనపస్తాను చూడు, నాగపడుగు, నాగుపాము పైన శ్రీకృష్ణ మహానుభావుని పైన పెట్టారన్నమాట.
మీరు నిదానంగా చూడండి, ఎంత బాగా అట్రాక్షన్ పెట్టినారంటే, పడుగు ముందుకు వెనుక్కు తిరగడము, ఆ పడుగు పైన మహానుభావుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు నాటిక కృత్యాలు చేయడం కానీ మీరు గమనించండి, నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఎదురు ఎండ మనకు వస్తున్నది కాబట్టి కొంచెం వీడియో సరిగా కనపడడంలే. చూడండి, వాటికి నా సర్వ ప్రయత్నాలన్నీ నేను చేసి వీడియో అయితే బాగా రావాలని చెప్పి తీసినాను. చూడండి, గమనిస్తుంది ఎంత బాగా నాగపడుగు ముందుకు రావడము, ఆ నోట్లో నుంచి రక్తం అనేది కింద పడడం కానీ ఆ విధంగా తీర్చారు. బా, మహానుభావులు ఎంత తెలివైన వాళ్ళు, ఏదో వాళ్ళ చేతిలో పని ఎట్లా తీర్చినారో ఏమో కానీ మనకైతే తెలియదు. మనం చూడాలంతే ఆశ్చర్యపోతాం. ఒకటని కాదు, ఒక్కటనిగా చూడండి, ఆ కొంగలు కానీ, నెమిళ్ళు కానీ, పక్షులు కానీ ఎంత అందంగా అంటే అంత అందంగా రియల్గా ఉన్నట్లే ఉన్నాయన్నమాట. అక్కడ చూడండి, జనాలు చూడండి, మెయిన్ గేట్లోంచి వస్తున్నారు. ఒక జన సముద్రం మాదిరిగా ఉంది. ఇప్పటికైతే ఇప్పటికొచ్చే జనాలు వీళ్ళు కొందరే, ఇంకా ఉన్నారు వెనక ఇంకా టైం వచ్చే టయానికి ఇంకా ఎలా వస్తారు ఏమనేది చూపిస్తాం చూడండి. జనాలందరినీ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా. అయితే మెయిన్ ఏమంటే అక్కడ వెళ్ళిన వాళ్ళంతా మనం ఆడ పోతా అంటే ఆ నామాలు పెట్టేస్తారు వాళ్ళే. నామాలు పెట్టేసి ఇప్పుడు మనం వెంకటేశ్వర కొండన, స్వామి కొండన వెంకటేశ్వర నామాలు ఎట్లా పెడతారో అక్కడ కూడా శ్రీకృష్ణ ఆ నామాలు పెట్టేసి 10 రూపాయలు తీసుకుంటారు, ఎక్కువైతే తీసుకోరు. పెట్టించుకొని లోపలికి వెళ్తారనమాట నామాలు పెట్టించుకొని. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నిదానంగా మీరు వీడియో చూడండి. ఒక 25 నిమిషాలు బాగా వీడియో తీసి పెట్టాను అనమాట అక్కడ. ఇంకా రాబోయే వీడియోలంతా ఇంకా ఎంత ఆనందం, ఆశ్చర్యం నిజంగా నాకు అనిపిస్తుంది. ఒక్క మనము భారతదేశంలో ఒక హిందువుగా పుట్టిన దానికి వీలైతే కూలీ నాలి చేసైనా డబ్బు జమ చేసుకొని ట్రైన్లో పోయి ఆ మందిరం, అంత అందమైన ఆ మందిరం కానీ ఆ అయోధ్య కానీ అవన్నీ చూసి వస్తామంటే, చూస్తే ఈ జన్మకు మనకి ఇది ధన్యమవుతుంది. భగవంతా హరే రామ హరే కృష్ణ అని మధురమైన నామాలు వింటా అంటే వాళ్ళ డ్యాన్సులు కానీ అన్నీ ఉన్నాయి, ఇంకా వెనకట ఉన్నాయి చూడండి. ఇక్కడ కనపడేటివైతే ఆవులు అనమాట. ఆవులు, ఆ వెనకాల కనపడే జింకలు, ఇవి సేమ్ అచ్చం ఆవులు నిట్టే ఉన్నాయన్నమాట. అంత అందంగా తీర్చిదిద్దారు మహానుభావులు. ఇది మనం ఇప్పుడు చూడబోయేది గుడికి, మందిరానికి వెనక భాగము. ఆ మందిరానికి వెనక భాగము ఎటు పక్క చూసినా ఒకటే మోడల్ ఉంటుంది. మనము ఎటు పక్క చూసినా కానీ ఒకటే మోడల్ ఉంటుంది. చూడండి ఆవులు చూడండి, మనం దగ్గర పోయి చూసినంత వరకు రియల్ ఆవులు ఉన్నట్టే ఉంటాయి. ఇటువంటి అందమైనవి ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి, కొంచెమే అని చెప్పి వీడియో తోసేయద్దండి. చూడండి, మీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో ఈ వీడియో చూస్తుంటే. ఎక్కడ కూడా మనకైతే కొంచెము కూడా బేజారు అనేది అనిపించదు. అబ్బా ఇంకా ఉంటే చూస్తాము, ఇంకా ఏమున్నాయి చూస్తాము అని మన మనసు మన వల్లనే సంతోషపరుస్తుంది అనమాట. చూడండి, గుడికి వెనక భాగాల ఫ్రంట్, ఇది ఒక సైడు. అక్కడ ఉండే గార్డెన్ చూడు ఎలా తయారు చేశారు, ఎంత అందంగా అంటే అంత అందంగా తయారు చేశారు చూడండి గార్డెను. అయితే నిజంగా జన్మ జన్మల్లో ఎప్పుడో పుణ్యం చేసిండాలి మనం. ఎందుకంటున్నానంటే నేను ఇంత అందమైన ప్రేమ మందిరం, దాని పేరే ప్రేమ మందిరం. అక్కడ ఇప్పుడు మనం చూస్తా అనేది మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్న ప్రేమ మందిరం. గోపికలు చూడండి, ఎన్ని వేలు గోపికలు అంటే అన్ని వేలు గోపికలు, గోపయ్యలు. మన భారతంలో, మహాభారతంలో చెప్తుంటారు కదా పురాణంలో శ్రీకృష్ణ మహానుభావుని గురించి, అన్నీ రియల్గా ఇక్కడే ఉన్నాయండి. మొత్తం కంప్లీట్ చూడు, ఎంతమంది 5,000 మంది గోపికలు అన్నారు కదా, ఏడంగా 6,000 మంది గోపికలుగా చేసి పెట్టినారనమాట. ఒక్కరిని చూస్తే ఒక్కరిని, ఒక్కరిని చూస్తే ఒక్కరిని, ఎక్కడ చూసినా కానీ మనసుకు తనివే తీరదు. అబ్బా ఆడేముంది, ఇంకా ఆడేముంది అనేది అనిపిస్తుంది, కానీ మనసుకు తనివే తీరదు అనమాట. అంత అద్భుతంగా ఉన్నది. చూడండి శిల్పాలు ఎలా చెక్కారో. ఇక్కడ ఉండేదైతే అర్జునుడు బాణం ఎత్తుకొని శ్రీకృష్ణ పరమాత్ముడు రథం తోలుతున్నాడు. ఇక్కడ ఈ సిచ్యువేషన్ అయితే రియల్ చెక్కి పెట్టేసిన రియల్ వాళ్ళు వచ్చి, ఆ మహానుభావులు వచ్చి రియల్గా ఇప్పుడు తోలినట్టే, ఇప్పుడు వెళ్ళినట్టే సవారు తీసినట్టే ఉందన్నమాట. చూడు ఆ దృశ్యం ఎట్లుందో. బా, ఈ దృశ్యానికైతే నేను 10 నిమిషాలు అక్కడ నిలబడి చూసా, తనివి తీరలా, అట్లా పోయినా ఇట్లా పోయినా కానీ ఆ విధంగా ఉండింది. అక్కడ 4 ఆ గుర్రాలతో సవారీ పైన ఎలా సృష్టించారో ఏమో తెలియదు, కానీ ఆ చేసిన వాళ్ళు కూడా మహానుభావులు ఎలా చేశారేమో కానీ అచ్చం రియల్గా వాళ్ళు ముందు ఏ విధంగా సవారీ చేసి ఏ విధంగా యుద్ధానికి వెళ్ళారో అర్జునుడు, శ్రీకృష్ణ మహాత్మ పరమాత్ముడు అలాగనే ఉన్నాయండి.
చూడండి, ఇప్పుడు ఆ ఎండ పడుతుంది కాబట్టి కొంచెం లైట్ కనపడలా. ఇది వచ్చి గుడికి ఇంకో సైడ్ అనమాట ఈ ఏరియా. ఇక్కడ వచ్చి వాటర్ ఫాల్స్ ఎన్నో రకమైన డిజైన్లతో వస్తాయి. అయితే ఇప్పుడు డిజైన్ వదల, ఓన్లీ సాదా అనమాట. మళ్ళీ ఇంకా చూసే దాంట్లో వస్తాయి మనకు. ఈ గుడి శ్రీకృష్ణ పరమాత్మని గుడి ఇప్పుడు వచ్చి ఈ లైటింగ్లో ఉంది. ఇదే మాదిరిగా సేమ్ సిచ్యువేషన్ 10 రకాలుగా 10 లైటింగ్లలో వస్తుంది. ఒక లైటింగ్లో చూస్తే ఒక లైటింగ్లో కన్నులకు కనువిందుగా అంత అద్భుతంగా ఉన్నదండి అక్కడ. చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. మీరు నిదానంగా చూస్తానంటే అన్ని డిజైన్లు కూడా లైటింగ్కు ఆ విధంగా వస్తుంది. మామూలుగా సాదా మళ్ళా. చూడు, ఇది ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి గుడికి దగ్గరున్న లోపల గ్రౌండ్లో గుడి మందిరము లోపల ఉన్న ఏరియా ఇది. ఇక్కడ చెప్పులు గిప్పులు ఏం అలో ఉండవు, అన్నీ బయట వదిలేయాల. అక్కడ పోయి మనము కూర్చుంటే సాయంత్రం పూట చూడండి, ఇక్కడ మనోళ్ళ పైన ఇంగ్లీష్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళైతే చూడు, ఇప్పుడు మనం కనపడిన దృశ్యం అయితే హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ భజనలు, భయంకరమైన నాటక నృత్యాలు, భజనలు ఎలా చేస్తున్నారంటే అంత అద్భుతంగా చేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కరు పిల్లలు, పెద్దలు, మహిళలు, ఇంగ్లీషు అమ్మాయి చూడండి మధ్యలో అమ్మాయి అయితే ఎంతసేపు హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ ఆ విధంగా నాటకాలు డాన్సులు వేసుకుంటూ పాటలు దేవుణ్ణి స్మరణిస్తూ ఉంటారు. చూడు, అక్కడ వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు మనం కూడా అక్కడ ఉన్నామంటే అదే మనకు కూడా ఆ వాక్యమే, ఇంక రెండో వాక్యం రాదు. మనం ఏం పాడతానమా ఏమనేది కూడా మనకే అర్థం ఉండదన్నమాట. అంత సంతోషంగా ఉంటుంది. చూడు ఎలా ఉన్నారు. మెయిన్ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, ప్రతి ఒక్కరి నోట్లో అదే వాక్యము. దేవుని చుట్టూరు 3 రౌండ్లు వేస్తారు వాళ్ళు. మేమైతే అక్కడ నిలబడి అంతా చూసి నేను వీడియో తీస్తూ ఉన్నాను. చాలా ఆనందంగా ఉందండి ఆ సంబరాలు చూస్తుంటే. మళ్ళీ నెక్స్ట్ రోజు నిలబడి మళ్ళీ మనం పోదామని ట్రై చేసాము మేము. ఏమంటే మాకు ట్రైన్ టికెట్ ఓకే అయిపోయి మేము నిలబడలేక వచ్చేసాము. తనివి తీరదు, ఒక్కసారి చూస్తే తనివి తీరదు. ఆ విధంగా ఉంటుంది చూడండి, ఎంత ఆనందము, ఎంత సంతోషము.
అక్కడ చూస్తే నిజమైన రియల్ అయిన హిందువు వాళ్ళు సంతోషము, వాళ్ళ దేవుని స్మరించుకుంటా ఆ నాటక కృత్యాలు చూడండి, ఆ డ్యాన్సులు వేసుకుంటా, హరే రామ హరే రామ హరే కృష్ణ అని వాళ్ళు దేవుని స్మరించుకుంటా వెళ్తూ ఉంటే ఎంత సంతోషం అంటే అంత సంతోషం ఉన్నదండి. అక్కడ ఆనందం అంతా అక్కడే ఉంది. చూడండి, ఆ అమ్మాయి అయితే ఎంత భక్తితో, ఎంత భక్తితో హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. అది ఒకరికి మించి ఒకరు, ఒకరు మన కొత్త పాత అనేది లేదు. అక్కడ వెళ్ళిన భక్తులందరూ కూడా ఆడికి పోతే సిచ్యువేషన్ మాకు కూడా అలానే ఉండింది, మేము కూడా అలాగే పాడాము. ఇప్పుడు మనం వెళ్తున్న దృశ్యం ఏమంటే గుడికి లోపల వెళ్తున్నాం. ఇక్కడ మేము ఇంకా కెమెరా అలో ఉండదని చెప్పి భయపడిపోయి చిన్నగా నేను షూట్ చేశాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది లోపల, మాటల్లో చెప్పలేను నేను. మీరు కళ్ళల్లో చూడండి, చూపులతో చూడండి, ఆనందించండి. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతంగా ఉన్నది లోపల. నేను వీలైన కాటికి నిదానంగా ఏదో ఫోన్ జేబులో పెట్టుకొని వాళ్ళకి కనపడకన్నా షూట్ చేశాను అనమాట. చూడండి, అయితే ఇబ్బందిలే, బాగా నీట్గానే ఉంది. చూడండి, అక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం ఇవన్నీ శిల్పాలుగా చెక్కిండేటివి. చూడు, ఆయన ఉన్నాడు చూడు స్వామివారు, వాళ్ళ పేరేమో నాకు తెలియదు. సేమ్ అచ్చం స్వామివారు కూర్చొనిట్టే ఉంది, మళ్ళీ బొమ్మగా మాదిరిగా కూడా కనపడదు, అంత విధంగా ఉండదు. ఆ రెండోది ఆ గుడి వచ్చి 2 స్టెప్పులు ఉంది, ఒక అంతస్తు మళ్ళీ పైన అంతస్తు ఉంది. అది కూడా నేను షూట్ చేశాను, మీరు చూడండి, చూసి ఆనందించండి. ఈ ఏరియా వచ్చి ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్ మథురాలో బృందావనంలో ఉంది. అక్కడ ఉండే సిచ్యువేషన్ పేరు బృందావనమే, ఊరు పేరు బృందావనమే. చూడండి, ఏమి జనాలంటే జనాలు, బా భక్తులైతే చూడు చూడు లోపల శ్రీకృష్ణ మహానుభావుడు, రాధమ్మ ఎంత బాగా చెక్కారో చూడండి. అచ్చం శ్రీకృష్ణ మహానుభావుడు దిగిపోయినట్టుంటుంది లోపల ఆ సన్నివేశం చూస్తే, ఆ విధంగా ఉంటుంది. చూడు, బాబా ఎంత అదృష్టం అండి. అక్కడ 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 కనిపిస్తున్నారు చూడండి. బయట నుంచి ఎవరన్నా చూస్తే లేడీస్ అనుకుంటారు, మనుషులే సాష్టాంగంగా అక్కడ ఉన్నట్టు ఉంటుంది అనమాట. చూడు ఎలా తీర్చారు, ఎలా అలంకరించారు చూడండి. దూరం నుంచి చూస్తే సేమ్ మనుషులే అక్కడ, భక్తులే అక్కడ ఉన్నట్టు ఉంటుంది. దగ్గర చూస్తే అవే మళ్ళీ పెయింట్ తీసిండే బొమ్మలు కూడా కాదు, ఆడ శిల్పాలతో, రాతి శిల్పాలతో, పాలరాతితో చెక్కిండేది అనమాట. ఇది గుడి ఫస్ట్ అంతస్తు కింద ఇంకా పైకి ఎక్కబోతున్నాము. పైన చూడండి ఎలా ఉందో, మొత్తం పాలరాతితోనే కట్టారు. చాలా అందంగా ఉంది. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. అంటే గుళ్ళోనే కింద ఫ్లోరు, పైన ఫ్లోరు. ఆ పైకి పోయేటప్పుడు కూడా ఎక్కడ చూసినా అలంకారమే, ఎక్కడ చూసినా శిల్పాలే. ఆ స్వామివారు వాళ్ళ భక్తులను వాళ్ళ ఇవన్నీ తీర్చిదిద్దారనమాట. జనాలు చూడు ఎలా ఉన్నారు. మన తిరుమల కొండలో క్యూలో మనకు జనాలు ఎలా ఉంటారో అలా ఉంటారనమాట. అక్కడ ఆ ఏరియాలో అక్కడ ఫేమస్. మన భారతదేశంలో నలుమూలల జనాలు ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి గుడికి ఎలా వస్తారో తిరుమలకు, అక్కడ కూడా అలానే వస్తారు. భారీ జనం. ఇక్కడ ఉండే టైమింగ్ ఎట్లా అంటే సాయంత్రం 5 నుంచి నైట్ 9:30కు బంద్ అయిపోతుంది. చూడండి పై ఫ్లోర్ ఇది. పై ఫ్లోర్లో ఎలా ఉన్నదో చూడండి అలంకరణ. ఏంది భక్తులు ఎవరెవరు పాటికోళ్ళు ఫోటోలు వీడియోలు వాళ్ళు చూడకూడదు. దాని సెక్యూరిటీలు ఉన్నారు, వాళ్ళు చూస్తే ఫోన్ పెరుక్కుంటారు. వాళ్ళకి తెలియకన్నా ఏదో సైలెంట్ షూట్ చేసి చూడు, ఆమె నన్ను తేవద్దంటుంది, అయినా నేను ఫోన్ పక్కన పెట్టి సైలెంట్గా ఏదో మన భక్తులకు చూపించేదానికి చాలా ఇష్టంగా చాలా కష్టంగా తీసాను అనమాట వీడియోలో. చూడండి చూడండి బ్రదర్స్ ఎలా ఉన్నాయో బొమ్మలు. అయితే నీకు పెయింట్స్తో పూసిండే బొమ్మలు కాదు, పాలరాతితో శిల్పాలతో చేసి మళ్ళీ పెయింట్ వేసిండే వీళ్ళు. చూడండి చూడు, ఆర్టిస్ట్ వాళ్ళు ఎట్టేశారో ఏమో కానీ ఎంత అలంకరణ, ఏమి కథ, అబ్బబ్బబ్బబ్బా. ఇది వచ్చి సేమ్ గుడి వేరే లైటింగ్లో ఆ విధంగా ఉందన్నమాట. చూడు చూడండి జనాలు, ఇసుక చల్లితే కింద రాలదు, ఆ మాదిరిగా ఉన్నారు పబ్లిక్.
చూడండి, ఇంకా 10 నిమిషాలు ఉంది వీడియో. మొత్తం కంప్లీట్ రౌండ్ ఆఫ్ అంతా చూపించేసాను అనమాట. మీరు చూడండి, వీడియో క్లిప్ చేయొద్దండి, చూడండి. ఈ అదృష్టాన్ని వీడియో క్లిప్ చేసి పోగొట్టుకోద్దండి. ఈ అదృష్టాన్ని చూడండి. మీరు ఇళ్ళల్లో కూర్చొని బయట ఎక్కడా పోకుండా రూపాయి ఖర్చు లేకుండా ఇంత అందమైన బృందావనం మీరు చూడబోతున్నారు. మీరు నిజంగా ఎంత అదృష్టం చూడండి. గుడి ఎలా ఉందో మందిరం. ఇక్కడంతా శిల్పాలు. ఇది వేరే పక్కన వేరే ఏరియా అన్నమాట. చూడు ఎలా చెక్కారు, ఎలా శిల్పాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఇది వచ్చి ఇంకో లైటింగ్. ఇదే మాదిరిగా 10 లైటింగ్స్ ఉన్నాయన్నమాట. 10 కలర్లో గుడి మనకు కనిపిస్తుంది. చూడు, ఎంత అందము, ఎంత ఎంత ఆనందము మనసుకు. అబ్బబ్బబ్బబ్బా, జన్మ అంటూ ఉంటే నాయన ఇటువంటి మందిరాలు చూడాలా ఒక్కసారని అనిపిస్తుంది. ఎవరికైనా మీరు కూడా ఈ వీడియో చూసినా అంటే మీరు కూడా అనిపిస్తుంది, ఎప్పుడన్నా కానీ వీలుంటే ఒక్కసారన్నా అక్కడ వెళ్ళి వస్తామనేది మనసు మీకు కూడా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ఆ ఎదురు కనిపిస్తుంది వాటర్. ఇప్పుడు కలర్స్ డిజైన్స్, ఎందుకంటే కొంచెం నైట్ అయింది కాబట్టి కలర్స్ కనిపిస్తున్నాయి. అక్కడ పోదామని చూస్తే భారీ జనాలు, పోలేకపోతున్నాం, అలా ఉన్నాయి చూడండి. నైట్ ఇప్పుడు 7 అట్లా అయింది టైం, 7, 7:30 ఆ ప్రాంతం అయింది. చూడండి నైట్ చూస్తే ఎలా ఉందో చూడండి. ఇది వేరే లైటింగ్ గుడికి. చూడండి ఎంత అలంకారంగా ఉంది చూడండి. చూడండి భక్తులారా, చూసి ఆనందించండి, సంతోషపడండి. ఇటువంటి ప్లేసులు మనం చూపించినందుకు మన ఛానల్ కూడా, మన AMAR ROYAL channel subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకా 10 మంది మన భక్తులు మన వాళ్ళకు పంపించండి. ఇంత కష్టపడి మనం వీడియో తీసిన దానికి ఎంకరేజ్ చేయండి. చూడండి గోల్డ్ లైట్లు గోల్డెన్లో ఎలా ఉందో చూడండి. మందిరం ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి మందిరం. చూడండి బ్రదర్స్, ఇంకా ఏం చూడాలా ఈ జన్మకు ఇంత అందమైన మందిరం చూసి ఎంత సంతోషంగా ఉందో చూడండి. చూడు మనం ఎంత కష్టపడిన దాన్ని చూడు, ఈ కలర్ చూడు, అబ్బబ్బబ్బ ఏం అద్భుతం, ఏం అద్భుతం నాయన. ఎలా అలంకరించారు, ఎలా చేశారు ఇంత అందమైన అలంకరణకు చూడండి. ఎంత అలంకరణ ఏమి చూడండి. ఇప్పుడు ఇంకా వేరే లైటింగ్ చూశారు కదా.
కనీసం అంటే 12 కలర్లు ఉన్నాయి. ఇదో ఇప్పుడు మళ్ళీ కలర్ మారింది చూడు. అంతా ఒకటే దేవస్థానము, ఎలా కలర్స్ మార్చారు ఏమనేది చూడండి. ఒక్క నిమిషం కూడా వీడియో క్లిప్ చేయొద్దండి, మీకు టైం లేకుంటే మళ్ళీ అయినా చూడండి, పూర్తిగా చూడండి. అదృష్టాన్ని పోగొట్టుకోద్దండి. ఇంత అందమైన దేవస్థానం చూసే అదృష్టం చాలామంది ఎవరికో ఉండేది. కాబట్టి నేను వీడియో తీసి ప్రతి ఒక్కటి మన ఛానల్లో పెడతాను, మీరు చూసి వినియోగించుకొని సంతోషపడండి. ప్రతి ఒక్కరి నోట్లో కూడా హరే రామ హరే కృష్ణ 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 హరి హరే అనే వాక్యాలు చూసుకుంటూ వీడియో చూడండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు కూడా అన్నీ మంచి జరుగునుగాక, చేయునుగాక. చూడండి. ఇంకా ఏం చూపించాలండి, ఇంకా ఏముంది చూడు అందం. అయితే మీరు ఫస్ట్ నుంచి చూస్తా నువ్వంతా, మళ్ళీ రెండోసారి నేను ఆ ఏరియా ఎక్కడా చూపించలా, అన్నీ వేరే కొత్త కొత్తవే. ఈ రథం కూడా వేరే పక్కన అన్నమాట. మళ్ళా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ. ప్రతి ఒక్కరూ మోత మోగిపోతున్నది ఆ సౌండ్తో, హరే రామ హరే కృష్ణ. నేనైతే రియల్గానే రియల్ వాయిస్ పెట్టేస్తామనుకున్నా, జనసందాల్లో చాలా డిస్టర్బ్గా ఉంది, అందుకని చెప్పి మళ్ళీ సపరేట్గా వాయిస్ రికార్డ్ ఇచ్చాను అనమాట. లేదంటే అట్లే వదిలేసిందో వినపల్ల, రీసౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఏం భారీ భక్తులు చూడండి. ఇది ఇప్పుడు మనం చూసేది మళ్ళీ ఈ వేరే ఏరియా అన్నమాట, వేరే ప్లేసు. చూడండి అక్కడ. ఇప్పుడు గుడి అంతా తిరుక్కొని ఇంకా బయటకు వస్తున్నాం. మళ్ళీ బయటికి పోయే ప్లేసు నైట్ 9 అయితే బంద్ అయిపోతుంది, అప్పుడు అంతా బయటకు వచ్చేయాల్సిందే. అక్కడ చూడు మహానుభావుడు శివలింగం ఉంది, ఎంత బాగా తీర్చిదిద్దారో చూడండి. చెప్పండి, ప్రతి ఒక్కరు ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని పలకండి, మీకు అన్నీ మంచి జరుగుగాక. అక్కడున్న జింకలు అయితే రియల్గా జింకలే ఉన్నట్టున్నాయి. నేనైతే ఫస్ట్ జింకలే అనుకున్నా, దగ్గర చూస్తే శిల్పాలు ఆ విధంగా చెక్కారు చూడండి. చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా ఫాలోవర్స్కి అందరికీ నేను చెప్పేది ఏమంటే, మన ఛానల్ చూసి, మన వీడియోలు చూసి, చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయన్నమాట మన ఛానల్లో. ప్రతి ఒక్కరూ చూడండి. మీకు టైం లేకంటే మళ్ళీ టైం ఉన్నప్పుడైనా చూడండి, ఆనందించండి. అదేవిధంగా ఇంకా 10 మందికి మీ తరఫున 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఏరియా వచ్చి ఉత్తరప్రదేశ్లో ఉన్న మథురలో బృందావనం శ్రీకృష్ణ బలరాం టెంపుల్, గోపికలు, శ్రీకృష్ణుడు, బలరాముడు, రాధమ్మ వాళ్ళంతా ఉండేది చూడండి. నీళ్ళు ఎప్పుడు కారుతూనే ఉంటాయి. వాటర్ ఫాల్స్ అక్కడ ఎలా ఉందో, ఈ సీన్ చూడండి ఎలా ఉందో, ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. చూడండి, ఇది వేరే సీన్ అనమాట. చూడు ఎలా ఉందో, మిస్ కాకన్నా చూడండి. ఈ సన్నివేశం వచ్చి మళ్ళీ వేరేది చూడు. చూశారు కదా. ఇంక ఉంటాం బ్రదర్స్, వీడియో ముగింపుకు వచ్చింది. ప్లీజ్ మన వీడియో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మాకు సపోర్ట్ చేసి మన ఛానల్ అంతా చూడండి. మంచి మంచి వీడియోలు ఉన్నాయి, మీకోసమే తెచ్చా, మీ ముందుకే తెచ్చా. Okay, bye.